మే పదమూడవ తేదీ వైసీపీకి చివరి డేట్ అని, రాష్ట్రం నుంచి ప్రభుత్వాన్ని తరిమికొట్టేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని మాజీ మంత్రి, nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి dr ponguru narayana అన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన nellore నగరం నాలుగో డివిజన్ మైపాడు గేట్ సెంటర్, ఆంజనేయస్వామి గుడి తదితర ప్రాంతాల్లో నగర అధ్యక్షుడు మామిడాల మధుతో కలిసి పర్యటించారు. డివిజన్లోని ఇంటింటికి వెళ్లి టీడీపీ సూపర్ సిక్స్ కరపత్రాలు పంపిణీ చేస్తూ తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని వివరించారు. ప్రజలందరూ ఆలోచించి మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై రెండు ఓట్లేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను అఖండ మెజార్టీతో గెలిపించాలని నారాయణ ప్రజలకి విజ్ఞప్తి చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో జరిగిన డెవలప్మెంట్ గురించే జనమంతా గుర్తు చేసుకుంటున్నారన్నారు. నిరుపేదలు డబ్బులు కట్టినా వారికి ఇళ్లు అందించలేదన్నారు. ప్రభుత్వాలు మారినా ప్రజలు మాత్రం ఇబ్బంది పడకూడదని చెప్పారు. ఎప్పుడైతే ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తారో దానినే ప్రజా పరిపాలన అంటారని తెలియజేశారు. నాయకుడు అనేవాడు ప్రజల్ని పార్టీ పరంగా చూడకూడదన్నారు. ప్రజా సమస్యలు తీర్చడమే నాయకుడి లక్షణమని వైసీపీ నాయకులకు ఆయన చురకలంటించారు. nellore నగరమంతా యాభై నాలుగు డివిజన్లలో underground drainage, end to end రోడ్లు, సంగం నుంచి డ్రింకింగ్ పైప్ లైన్ వేయమని చెప్పానన్నారు. కానీ వైసీపీ నాయకులు మాత్రం ప్రజా సమస్యలపై కంటే పార్టీ సమస్యలపైనే ఎక్కువగా దృష్టి పెట్టారన్నారు. మా పార్టీయే ఉండాలి, మా నాయకులు కార్యకర్తలు ఉండాలి, వాళ్లు కాకుండా వేరే పార్టీ వాళ్లు ఉంటే వారి ఆస్తులు ధ్వంసం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. గడిచిన ఐదేళ్లలో ప్రజలపై చెత్త పన్నులు వేశారని, కరెంటు ఛార్జీలు పెంచేశారని అన్నారు. టీడీపీ హయాంలో ఒక్కసారి కూడా మున్సిపల్ ట్యాక్సులు పెంచలేదని గుర్తు చేశారు. నేను మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశానని, నూట పద్నాలుగు మున్సిపాలిటీలు నా ఆధీనంలో ఉండేవన్నారు. రాష్ట్రంలో డెవలప్మెంట్ లేకపోవడం వల్లే పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిందన్నారు. ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎవరొచ్చి ఏం చేస్తారో తెలియక వ్యాపారస్తులైతే బిక్కుబిక్కుమంటూ భయపడుతూ వ్యాపారాలు చేస్తున్నారన్నారు. నేను పుట్టిన nellore నగరానికి ఏదో ఒకటి చెయ్యాలని ఐదు వేల రెండు వందల అరవై కోట్ల రూపాయలు తీసుకువచ్చి nellore నగరాన్ని ఎంతో అభివృద్ధి చేశానని గుర్తు చేశారు. ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా వేమిరెడ్డి అధికారంలో ఉంటే భారతదేశంలోనే nellore ని నెంబర్ వన్ మోడల్ సిటీగా చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు.